రాజాసాబ్ రొమాంటిక్ అప్డేట్. ఆమెతో కలిసి యూరప్కి ప్రభాస్. ప్రభాస్ మారుతి కాంబోలో రూపొందుతున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ చాప కింద నీరు మాదిరిగా మెల్లగా సాగుతోంది. కల్కి two eight nine eight A D cinema విడుదల తరువాత పూర్తి స్థాయిలో రాజాసాబ్ షూటింగ్లో ప్రభాస్ పాల్గొంటున్నారు. ఇటీవల కీలక సన్నివేశాల చిత్రీకరణ జరిపారు. త్వరలోనే పాటల చిత్రీకరణ కోసం యూరప్ వెళ్ళబోతున్నారట. అక్కడ ప్రభాస్ మాళవిక మోహన్లపై రొమాంటిక్ నంబర్ను షూట్ చేయబోతున్నారట. జనవరి లేదా ఫిబ్రవరి వరకు షూటింగ్ ముగించే విధంగా మారుతి ప్లాన్ చేస్తున్నారు. Prabhas back to back Salaar, కల్కి two eight nine eight A D సినిమాలతో భారీ విజయాలను సొంతం చేసుకున్న నేపథ్యంలో ప్రస్తుతం చేస్తున్న రాజాసాబ్, ఫౌజీ సినిమాలపై సహజంగానే అంచనాలు భారీగా ఉన్నాయి. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ చేస్తున్న రాజాసాబ్ చిన్న సినిమా అనే భావనలో ప్రేక్షకులు, ఫ్యాన్స్ ఉన్నారు. కానీ రాజాసాబ్ చిన్న సినిమా కాదని, వరల్డ్ బిగ్గెస్ట్ హారర్ కామెడీ సినిమాగా నిలుస్తుందని నిర్మాత విశ్వప్రసాద్ అన్నారు. బాలీవుడ్ నిర్మాత ఈ సినిమాలోని కొన్ని సన్నివేశాలు ఏకంగా Hollywood super hit movie Harry Potter సన్నివేశాలను పోలి ఉన్నాయంటూ వ్యాఖ్యలు చేయడంతో ఈ అంచనాలు మరింతగా పెరిగాయి. గత చిత్రాల మాదిరిగానే రాజాసాబ్ చిత్రంలోనూ ప్రభాస్ వెయ్యి కోట్లు వసూలు సొంతం చేసుకోవడం ఖాయం అనే విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో రాజాసాబ్ సినిమాకు ఉన్న బజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. కల్కి two eight nine eight A D cinema విడుదల తర్వాత రాజాసాబ్ సినిమా ఫుల్ స్వింగ్లో షూటింగ్ జరుగుతోందని నిర్మాత అన్నారు. అంతకుముందు సినిమా ప్రారంభమయ్యి రెండేళ్లైనా ప్రభాస్ ఎక్కువ డేట్లు ఇవ్వకపోవడంతో షూటింగ్ ఎక్కువ కాలేదని, ఇప్పుడు సినిమా షూటింగ్ స్పీడ్గా జరుగుతుంది అంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఇతర సినిమాలు చాలా ఉన్నా ప్రభాస్ ప్రస్తుతం ఎక్కువగా రాజాసాబ్కి సమయం కేటాయిస్తున్నారట. చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం రాజాసాబ్ సినిమాలో ప్రభాస్ మాళవిక మోహనన్ కాంబోలో వచ్చే రొమాంటిక్ నంబర్ షూటింగ్ కోసం యూరప్కి వెళ్ళబోతున్నారు. మారుతి ఈ సినిమాలో ఆరు పాటలను ప్లాన్ చేస్తున్నారట. ప్రభాస్ బాహుబలి నుంచి మొన్నటి కల్కి సినిమా వరకు ఆరు పాటలే సినిమానే లేదు. రాజాసాబ్ రెగ్యులర్ కమర్షియల్ మూవీగా తీసుకువస్తున్న నేపథ్యంలో ఆరు పాటలు ఉండాలని మారుతి భావిస్తున్నారట. ఆరు పాటల్లో రెండు పాటలను విదేశాల్లో చిత్రీకరించే విధంగా ప్లాన్ చేస్తున్నారట. అందులో భాగంగా ఒక పాటను యూరప్లో ప్రభాస్ మాళవిక మోహనన్ కాంబోలో షూట్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మధ్య కాలంలో ప్రభాస్ నుంచి ఫారిన్ డ్యూయట్ రాలేదు. ఫ్యాన్స్తో పాటు ప్రతి ఒక్కరూ ప్రభాస్ను రొమాంటిక్ డ్యూయట్లో చూడాలి అని అనుకుంటున్నారు. రాజాసాబ్ ఆ కోరిక తీర్చబోతుంది. ప్రభాస్ను చాలా డిఫరెంట్గా రాజాసాబ్లో మారుతి చూపించబోతున్నాడని ఇప్పటికే వచ్చిన పోస్టర్స్, టీజర్స్తో క్లారిటీ వచ్చింది. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో మాళవిక మోహనన్తో పాటు నిధి అగర్వాల్, రిద్ది కుమార్లు హీరోయిన్లుగా నటిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ కమేడియన్ యోగి బాబు ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తూ ఉండటం విశేషం. గత పదేళ్ల కాలంగా ప్రభాస్ను ఒకే తరహాలో చూసిన ప్రేక్షకులకు రాజాసాబ్ సినిమాలో మారుతి కొత్తగా చూపిస్తాడని అంతా నమ్ముతున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా మరోసారి ప్రభాస్ని బాక్సాఫీస్ కింగ్గా నిలిపేలా చూడాలి.